ఈరోజైతే మా కిచెన్లోకి కొత్త mixer grinder ఒకటి వచ్చిందండి. అది మీకు కూడా చూపిద్దామని షేర్ చేస్తున్నాను అనమాట ఈ వీడియో.
చాలా బాగుందండి ఇది. ముఖ్యంగా ఏంటంటే మనం చపాతీలు రోటీలు చేస్తాం కానీ ఆ పిండి కలుపుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. ఈ జార్లో అయితే పిండి కలపడం చాలా ఈజీగా ఉందండి. దీని గురించి నేను ప్రత్యేకంగా ఈ grinder తీసుకున్నాను. చాలా బాగుందండి. ఇందులో ఎన్నెన్ని జార్స్ ఉన్నాయో వాటి ఉపయోగాలు ఏంటో చూపిస్తానండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Ganasri recipes channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఈ Mixer grinder చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. ఈ Mixer grinder కంపెనీ ఏంటంటే హావెల్స్ కంపెనీ అండి, Havells Foodo అన్నమాట.
ఇందులో అయితే ఒక 5 జార్లు వచ్చాయండి. ఇవే కాకుండా పిండి కలుపుకోవడానికి అండి, చపాతీ పిండి కలుపుకోవడానికి ఒకటి, అలాగే కూరలన్నీ కట్ చేసుకోవడానికి చాపర్స్ అవి రకరకాలవన్నీ ఉన్నాయి.
ఇవి ఒక్కొక్కటి చూపిస్తాను ఇప్పుడు మీకు, చూడండి. ఇదైతే Havells Foodo company mixer grinder అనమాట. ఇది మామూలుగా మనం పచ్చళ్ళు అవి చేసుకునే జారు, పొడాలు అవి కూడా చేసుకోవచ్చు, పౌడర్లు అవి. ఇందులో అయితే పిండి రుబ్బుకోవచ్చు, మినప్పిండి, దోశల పిండి, అదే మనకి దోశల పిండి, ఇడ్లీ పిండి రుబ్బుకోవచ్చు. చాలా వెంట వెంటనే ఫాస్ట్గా అయిపోతున్నాయండి. ఇది చిన్న జార్ అనమాట, మామూలుగా మనం చట్నీలు అవి చేసుకోవడానికి డైలీ యూస్కి ఉపయోగపడుతుంది. అలాగే ఇది బాగుందండి, చాలా బాగుంది మిక్సర్ అండి. ఇది జ్యూసర్ అనమాట. ఇది ప్రత్యేకంగా ఇందులో జ్యూస్ చాలా బాగా వచ్చిందండి, నేనైతే చేశాను. ఇందులో ఫిల్టర్ కూడా ఉంది. మనం విడిగా కొనుక్కుంటూ ఉంటాం కదా జ్యూసర్ జార్లు, అలాంటిది అనమాట. ఇందులోకి ఇలా ఫిల్టర్ పెట్టేసుకుని మధ్యలో కూర మన క్యారెట్ అన్నీ, బీట్రూట్ జ్యూస్ ఏం చేసుకుంటామో అవన్నీ కూడా ఫ్రూట్స్ కానీ ఏమైనా సరే వేసేసి ఇలా మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. లోపలంతా ఫిల్టర్ అయిపోయి ఓన్లీ జ్యూస్ ఒకటి బయటకు వస్తుందన్నమాట. చాలా బాగుందండి ఇది, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇది కూడా నాకు బాగా నచ్చింది. అలాగే మనకు ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది కావాల్సింది ఏంటంటే చపాతీ పిండి కలుపుకునేది కావాలి. దాని గురించే నేను మిక్సీ జార్ తీసుకున్నాము. ఇదనమాట అండి. దీనికి పైన మళ్ళీ ఇంకొక జార్ పెట్టుకోవడానికి వీలుగా ఇస్తాడనమాట. ఇలా పెట్టేసి ఇందులో మనం పిండి కలుపుకోవాలి. నేను ఆ వీడియో అయితే మీకు తర్వాత చూపిస్తాను. ఆల్రెడీ నేను పిండి రోజు కలుపుతున్నాను దీంట్లో, చాలా బాగా వస్తుంది. వెంటనే అయితే రెడీ అయిపోతుందండి పిండి. ఇది ఎలా పెట్టుకోవాలో, ఇందులో పిండి ఎలా రెడీ చేయాలో చూపిస్తాను తర్వాత ఎప్పుడైనా వీడియోలో. ఇదైతే foodprocessor అనమాట అండి. పిండి అది కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది.
అలాగే చాపర్ అనమాట. ఇందులోనే మనకి చాపర్స్ అవి పెట్టుకోవడానికి బ్లేడ్స్ అవి ఉంటాయి. కూరలు అవి కట్ చేసుకునేవి అనమాట. స్లైసెస్ లేదంటే ఇదేమో స్లైసెస్ అనమాట అండి. డిజైన్ డిజైన్ స్లైసెస్ వస్తాయి కదా క్యారెట్ అవి, అది అనమాట. అలాగే ఇది గ్రేటర్, క్యారెట్ కోరుకునేది అనమాట. క్యారెట్ కానీ ఉల్లిపాయ కానీ కోరుకునేది. ఇదైతే మన మజ్జిగ అది లస్సీ అది చేసుకుంటాం కదా దానికనమాట. ఇలా అన్ని రకాలుగా కూడా యూజ్ అవుతుంది అనమాట అండి. ఇది చాలా బాగుంటుంది. ఇలా దీనికి ఏది కావాలంటే అది బ్లేడ్ ఇలా ఫిట్ చేసుకుని మనం కూరలన్నీ తరుక్కోవచ్చు. నేనైతే ఇందులో పిండి కలుపుతున్నాను, అలాగే జ్యూస్ కూడా చేశానండి. రెండు కూడా చాలా బాగా యూజ్ అవుతున్నాయి. ఇది చాపర్ అండి, కూర చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకునేది అనమాట, ఉల్లిపాయలు అవిని.
మీకు ఎవరికైనా నచ్చితే ఇది పిండి అది ఎలా కలుపుకోవాలో కామెంట్ పెడితే నేను మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తాను.
ఇదైతే తెలుసు కదా మామూలుగా బత్తాకాయ అది ఆరెంజ్ జ్యూస్ చేసుకునేది. ఇది కూడా దీనికి ఫిట్ చేసుకుని జ్యూస్ రెడీ చేసుకోవచ్చు. ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయండి మిక్సర్ గ్రైండర్కి. చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.